తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. అమరావతి రాజధాని ప్రాంతమైన తుళ్లూరులో సిపిఐ తాడికొండ నియోజకవర్గ సమితి జిల్లా అద్వంత నివారణ సంస్థ ఆధ్వర్యంలో దామినేని శ్రీనివాసరావు బిల్డింగ్లో ఆదివారం శంకర్ కంటి ఆసుపత్రి వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటైంది. తుళ్లూరు డీఎస్పీ మురళీకృష్ణ ప్రారంభించారు. అనంతరం సుమారు వంద మందికి పరీక్షలు నిర్వహించారు. వీరిలో కంటి శుక్లములు ఉన్న వారిని నలభై మందిని గుర్తించి సోమవారం శంకర కంటి ఆసుపత్రి వారు తీసుకువెళ్లి ఆపరేషన్లు నిర్వహిస్తారని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు సిటీ న్యూస్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుళ్లూరు గ్రామం మాజీ ఎంపీటీసీ జొన్నలగడ్డ కిరణ్ కుమార్, సిపిఐ నాయకులు మాల్యాద్రి, దేవుని దయ, శంకర కంటి ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
తుళ్ళూరు డిఎస్పి టి మురళీకృష్ణ గారు ప్రారంభించారు. అలాగే నాతో పాటు మన ఇక్కడ జడ్పీటీసీ మాజీ సభ్యులు దామినేని శ్రీనివాస్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నలగడ్డ కిరణ్ గారు, మన సిపిఐ గుంటూరు జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి గారు, తాటికొండ నియోజకవర్గ కార్యదర్శి ముప్పాళ్ళ శంకర్రావు గారు, దేవునిదయ్య గారు, మిగిలినటువంటి వారందరూ కూడా వచ్చారు. శంకర హాస్పిటల్ బృందం వీరిలో వైద్య అవసరాలకు సంబంధించినటువంటి వారందరికీ సంబంధించి ఇప్పుడు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల్లో ఆపరేషను, వివిధ వైద్య సేవలు అవసరమైన వారందరినీ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడ హాస్పిటల్ బస్సు వచ్చి తీసుకెళ్ళి వారికి ఉచితంగా వైద్యము, కావాల్సిన మందులు, అవసరమైన వారికి కళ్ళజోడు, అక్కడ భోజన వసతి ఏర్పాటు అన్నీ కూడా చేసి పంపిస్తారు. సిపిఐ పార్టీ సుమారు ఒక ఆరు వేల మంది పైచీలకు ఇప్పటికీ పలు కేంద్రాలలో గుంటూరు నగరంతో పాటు mangalagiriతో పాటు అనేక చోట్ల ఈ జిల్లాలో వైద్య సేవలు అందించింది. ఇది ఈనాడు గ్రామీణ పేదలకి ఎంతో అవసరము. ఈ వైద్యము బయట చేయించుకోవాలంటే సుమారు ఇరవై పాతిక వేలు అయ్యేటువంటి వైద్యాన్ని ఉచితంగా చేపిస్తున్నటువంటి శంకర్ హాస్పిటల్, ఆ హాస్పిటల్ ఏర్పాటుకి చొరవ తీసుకొని అత్యంత ఖరీదైన ఐదు ఎకరాల భూమి ఇచ్చి ఇదంతా చేసినటువంటి కీర్తిశేషులు మాదల శకుంతలమ్మ గారు, వారి కుమారులు రత్నగిరి బాబు, సుధాకర్ గారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సిపిఐ నియోజకవర్గ పార్టీ ముప్పాళ్ళ శంకర్రావుకి, దేవుని సత్యానందం వాళ్ళందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
తుళ్ళూరు గ్రామానికి చెందిన జొన్నలగడ్డ సందీప్, ఝాన్సీ రాణి దంపతుల కుమారుడు జొన్నలగడ్డ జ్ఞాన అగత్య పుట్టినరోజు సందర్భంగా చిగురు అనాథ ఆశ్రమంలో బాల బాలికలకు సుమారు పదిహేను వేల రూపాయలు విలువ కలిగిన నిత్యావసర సరుకులు అందజేశారు. అనంతరం జొన్నలగడ్డ శంకర వివరాలను సిటీ న్యూస్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోకల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ముందుగా చిగురు అనే సంస్థను స్థాపించి ఇతర దేశాల నుంచి కానీ లేకపోతే మన దేశంలో కానీ ఎంతోమంది ఈ చిగురు అనే సంస్థకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా తుళ్ళూరు గ్రామం నుంచి మా మనవడు పుట్టినరోజు సందర్భంగా, జొన్నలగడ్డ అగస్త్య పుట్టినరోజు సందర్భంగా కనీసం ఒక పది మంది పేద పిల్లలకి ఆకలి తీరుద్దాం అనే దృక్పథంతో ఈ బియ్యం రైస్ బ్యాగులు కానీ, మరి నూ నూనెలు కానీ, బిస్కెట్లు, చాక్లెట్లు, ఇంకా సార్ రాఘవ సారు పిల్లలకి హెయిర్ కటింగ్ కూడా అడిగి ఉన్నారు. వాళ్ళ అది కూడా నేనే ఏర్పాటు చేసి రేపు మంగళవారం వాళ్ళు పిల్లల కోసం వస్తున్నారు ఇక్కడికి. మరి ఈ సందర్భంగా ఈ ఈ సంస్థని నిర్వహించిన రాఘవ గారికి కానీ ఇంకా ఇతరత్ర స్టాఫ్కి కానీ అందరికీ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.